Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఆలమూరు మండలం చింతలూరు గ్రామంలో వేయించేసి ఉన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసి అటుపై నూకాలమ్మ అమ్మవారిని కుటుంబ సభ్యులతో కలిసి కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి bandaru satyananda rao దర్శించుకున్నారు.
మీరు
సరిపోదు. కాశ్చన కుమార్ నోకాం దుర్గా అస్య మానస శ్రీమాన్ సుమిత సత్యానంద.
ఓం శ్రీభ్యో నమః. హరిః ఓం శ్రీలక్ష్మీవల్లభారంభాం విధనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం శ్రీమద్భగనసమహాగురవే నమః. హరిః ఓం స్వస్తి నోమేత స్వస్తి నాభగ స్వస్తి దేవ్యతి జనర్గుణః స్వస్తి పూషాసురో దధాతున స్వస్తి ద్యావా పృథివీ సుచేతునా స్వస్థయే వాయుభ్రవామహే స్వాం స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్థయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః విశ్వే దేవానో అద్యా స్వస్తయే వైశ్వానరో వసురఘ్న స్వస్థయే బంధామనుచరేమ సూర్యాశ్చంద్రమసః.
స్వస్తి భూషా అసురో దధాతు స్వస్తి ద్యావా సుచేతునా స్వస్తయే వాయముపబ్రువామహే. సోమం స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః విశ్వే దేవానో స్వస్తయే.
గోవింద విష్ణుకేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. గోవింద విష్ణు చక్రమావామనాసేనాభిషేకలాభాదామోదాదంకరణాదేవర్జునుప్రియాః నారసింహమాత్రాపేద హే విష్ణువేకశ్వరబ్రహ్మణే నమః.
నరసింహ.
ఆచమ్యాకేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః.
చేయిస్తారు దంపతులందరూ కూడా వరుస క్రమంలో చేయించేవారు. అందరూ విష్ణుగణాధ్యక్షుడుగా ఉండేటువంటి ఆ స్వామివారికి విశ్వక్షీర చేసేటువంటి ప్రక్రియలోనే ఈ పూజా కార్యక్రమం ఈ చింతలూరు క్షేత్రంలో ఈ సంవత్సరం ప్రారంభించబడ్డాయి.
బాబు గారు ఇంకో వెళ్తాం, మీరు వెళ్ళండి అలాగే.
ఈ ఉత్సవాలు 9 రోజులు, 7 రోజులు, 5 రోజులు, 3 రోజులు, 1 రోజు కింద ఉంటాయండి. దానిని పరిభాషలో ఏకాన్నిక, త్రయాన్నిక, పాంచాన్నిక.